Welcome to Purna Farms Agriculture. Funds, మీరు చూస్తున్న సూడి గేదె ఫండ్స్, ఇది వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం, కొత్తకోట మండలం, కనిమెట్ట గ్రామం నుంచి రైతు బి తిప్పారెడ్డి అయితే అమ్ముతున్నారు. ఫండ్స్, మనం వీడియో అయితే అక్కడికి వెళ్ళి లైవ్లో తీయడం జరిగింది. మీరు రైతు మాటల్లో వినండి. సో ఫండ్స్, మరి what the video. Friends, ఇక్కడ మనం వనపర్తి జిల్లా కొత్తకోట మండలం కనిమెట్ట గ్రామంలో ఈ రైతు అయితే అమ్ముతున్నారు ఈ గేదెను. బాబాయ్, ఇప్పుడు ఎన్ని నెలల సూడి ఉంటుంది ఇది?
ఏడు నెలలు.
ఎన్ని నెలల సూడి?
అవును.
ఎన్ని ఈతల బర్రె ఉంటుంది ఇప్పుడు?
ఇప్పుడు మూడో ఈతది.
ఇప్పుడు ఇంతే మూడో ఈత, రెండు ఈతలు ఈనింది.
మూడో ఈత, రెండు ఈతలు అయింది.
ఇప్పుడు రెండో ఈతలు ఎన్ని ఇచ్చింది పాలు ఇప్పుడు?
ఇప్పుడు పొద్దటిలి మూడు మూడున్నర ఇస్తుంది.
పొద్దుటిలి మూడు, మూడున్నర.
మూడున్నర. మా పడదాం ఒక అర్ధ లీటర్ తక్కువ,
మా పడదాం ఒక అర్ధ లీటర్ తక్కువ, మూడు లీటర్ల వరకు ఇస్తుంది. పావు దాకా మూడు,
మూడు లీటర్ పక్క, మూడున్నర మూడు.
మూడున్నర మూడు. మరి ఇప్పుడు ఎంత చెప్తున్నావు రేట్ అయితే మరి?
మా ఇప్పుడైతే డెబ్బై వరకు అనుకున్నాము అనుకున్నాము చూద్దాం, సరిపోయిన రైతు వస్తే మాట్లాడి చూద్దాం మళ్ళీ.
డెబ్బై వరకు అనుకున్నావు. పాలైతే మంచిగా గ్యారంటీ ఇస్తుంది.
పాల గురించి ఆలోచనే లేదు అట్లా. ఎక్కడ
ఫ్రెండ్స్, మరి ఎవరికన్నా కావాలనుకుంటే రైతు పేరు అయితే తిప్పారెడ్డి, కనిమెట్ట గ్రామం, కొత్తకోట మండలం, వనపర్తి జిల్లా. ఈ మూడో ఈత ఇప్పుడు అయితే ఇంతే, రెండు ఈతలు ఈనింది. రెండో ఈతలో మాత్రం మూడున్నర ఉదయం, మూడు లీటర్లు సాయంత్రం వరకు పాలు అయితే ఇచ్చిందంట. ఎవరికైనా కావాలనుకుంటే నెంబర్ చెప్పు మరి నీది.
eight one four three six three seven nine seven five.
Eight one four three six three seven nine seven five. Interest ఉన్న రైతులు ఎవరైనా సరే సూడితో ఉన్న పాడి గేదె, మంచి పాలిచ్చే గేదె కావాలనుకున్న వాళ్ళు మరి రైతు తిప్పారెడ్డిని అయితే సంప్రదించవచ్చు ఫోన్లో. డెబ్బై వేలు అయితే రేట్ అనుకుంటున్నాడు. కొద్దిగా ఎవరన్నా రైతులు వస్తే, ముందుకు వస్తే మాత్రం అటు ఇటు అయితే కొద్దిగా వెయ్యి రెండు వేలు అటు ఇటు చూసిస్తావు. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. కట్టే అదే కట్టే కట్టేసిన ఊరికనే పెట్టినా,
కట్టేసుకుని ఉంటాయి, నీడ పండుకుంటుంది, నీటికెళ్ళి తిరిగి అనుకుంటుంటారు.
పొడువుగా పెట్టి కట్టేసిన.
దాని పిల్ల కూడా అదే, దాని పక్కన ఉన్నదే ఇంకోటి అదే దాని పిల్ల దా దా ఫస్ట్ అది దా దాని ఎమ్మడి ఇది, దీని ఎమ్మడి ఇది, ఇట్లా.
ఇంకోటి ఉంది అది ఫస్ట్.
అందు గురించి ఈ పసులు ఎక్కువ అయినా తీసేవాల్సి వస్తుంది.
అదే అదే. ఓకే ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.